జై RCM. నేను BEJJENKI SRINIVAS. ఈరోజు మనకు 6:30 ఏదైతే గురుకుల్ జరిగిందో మీటింగ్, ఆ మీటింగ్లో కొన్ని ఏవైతే పాయింట్స్ ఉన్నాయో ఆ పాయింట్స్ని మీకు తెలియచేయాలని. అయితే మనం RCMలో ఏవైతే ప్రోడక్ట్లు ఉన్నాయో ప్రోడక్ట్లన్నీ కూడా చాలా అద్భుతమైన ప్రోడక్ట్లు. అందులో మనకు గామా ఒరిజినల్ ఏదైతే ఉందో ఒక అది చమత్కారం అనొచ్చు, లేకపోతే ఏదైనా అనొచ్చు. ఎందుకంటే ఒక అద్భుతమైన ప్రోడక్ట్, మిరాకిల్ ప్రోడక్ట్. తర్వాత మనం RCM ద్వారా ప్రోడక్ట్ ద్వారా ఆరోగ్యాన్ని పొందడం కానీ, లేకపోతే ఆదాయాన్ని సంపాదించడం కానీ, రకరకాల ప్రయోజనాల్ని మనం పొందుతూ ఉంటాం. కానీ ఇంకా ఒక ప్రయోజనం ఏంటంటే మనం RCM ద్వారా ఎంతోమంది జీవితాలని చేంజ్ చేయొచ్చు. అంటే ఆరోగ్యవంతంగా కానీ, లేకుంటే ఆర్థికంగా కానీ వాళ్ళని డెవలప్ చేయడానికి ఇది మనకు చాలా ఒక అద్భుతమైన మనకు అవకాశం. ఈ అవకాశాన్ని మనం ఎలా వాడుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మనం ఆలోచించుకోవాలి. అలాగే గామా ఒరిజినల్ ద్వారా ఎవరికో ఒకరికి లాభం చేకూరుతుంది అనేది కాకుండా దాదాపుగా 90% వరకు లాభం చేకూరుతుంది ప్రతి ఒక్కరికి కూడాను. ఇది న్యాచురల్ ప్రోడక్ట్, తర్వాత సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన ప్రోడక్ట్. ప్రతి ఒక్క భారతీయుడికి ఈ యొక్క ప్రోడక్ట్ అనేది 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క భారతీయుడికి ఈ ప్రోడక్ట్ అవసరం. మనం హెల్తీగా ఉండొచ్చు, తర్వాత మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక జబ్బు మీద కాకుండా అనేక రకాల జబ్బుల మీద కూడా ఈ ప్రభావవంతంగా పనిచేస్తుంది. మామూలుగా మనకు చాలా రకాల జబ్బులు మనం చూస్తుంటాం, ఎన్నో రకాల మందుల్ని మనం వాడుతుంటాం. గామా ఒరిజినల్ యూజ్ చేయడం ద్వారా ఆ మందులు వాడే శాతం తగ్గిపోతుంది. అలాగే ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు ఫ్యూచర్లో ఎలాంటి జబ్బున బారిన పడకుండా కూడా కాపాడుతుంది. అలాగే ఏంటంటే ఇప్పుడు మనకు మామూలుగా బీపీలో మనకు ఏదైతే నరాలన్నీ కూడా, అంటే ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం వల్ల మనకు బీపీ అలాంటివి రావడం. అయితే ఆ సర్క్యులేషన్ ఏంటంటే మనం మామూలుగా ఒక పెద్ద రోడ్లో పోతున్నప్పుడు విశాలంగా వెహికల్స్ ప్రయాణిస్తుంటాయి, అక్కడ ఇలాంటి అంతరాయం కలగదు. కానీ అవే వెహికల్స్ని ఒక చిన్న రోడ్లో వెళ్తుంటే ఎలా అవుతాయో, ఇరుకుగా ఎంత ఇబ్బందిగా ఉంటుందో, అలాగే మనకు కూడా మన నర్వస్ సిస్టమ్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మనకు విశాలంగా నడిపించడానికి కానీ, విశాలంగా వెళ్ళడానికి కానీ, ఈ నర్వస్ సిస్టమ్ని బాగు చేయడానికి ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఒకటని కాదు, ఇప్పుడు డయాబెటీస్ కానీ, లేకపోతే హైపోథైరాయిడ్, తర్వాత బీపీ, షుగర్, ఇలాంటి అనేక రకాల వాటి మీద మనకు గామా ఒరిజినల్ అనేది పనిచేయడం జరుగుతుంది. అలాగే 16 సంవత్సరాల నుంచి ఒక ఇన్సులిన్ తీసుకునే పేషెంట్ కూడా ఈరోజు ఆ ఇన్సులిన్ తీసుకునే అవకాశం లేకుండా మన గామా ఒరిజినల్ అనేది ఉపయోగపడింది. చైనాలో అయితే దీన్ని గామా రిజా అని దీన్ని ఒక ఇంజెక్షన్ రూపంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే పెరాలసిస్ వచ్చి పడిపోయిన వ్యక్తికి ఇది ఇంజెక్షన్ చేయడం ద్వారా వాళ్ళు బాగైన దాఖలాలు కూడా చైనాలో ఉన్నాయి. వాళ్ళ దాంట్లో మన గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది. అలాగే 50% అంటే రిస్క్ ఏదైతుందో హార్ట్ అటాక్ రిస్క్ 80% ఉంటే దాన్ని 50% వరకు తీసుకొచ్చే అవకాశం ఉంది. దీనివల్ల క్యాన్సర్ పేషెంట్స్ కూడా దాదాపుగా 6 ట్యాబ్లెట్స్ ఇచ్చి చాలా మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. ఒక అమెరికాలో, ఇటలీలో ఈ యొక్క ట్రీట్మెంట్ రూపకం కూడా, క్యాన్సర్ ట్రీట్మెంట్ రూపం కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా మనం గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఆ విషయాలు తెలుస్తాయి. గామాని మనము స్కిన్ ప్రాబ్లమ్స్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉన్నప్పుడు అక్కడ ఈ పౌడర్ని వాటర్లో కలిపి అక్కడ అప్లై చేయడం ద్వారా మంచి రిజల్ట్స్ వచ్చినవి కూడా మనకు టెస్టిమోనియల్స్ వచ్చి ఉన్నాయి. మనం ఆర్సిఎం అనేది ఒక బిజినెస్ రూపకంగా చూసినా చూడకపోయినా, బిజినెస్ అని అనుకున్నా అనుకోకపోయినా కానీ అసలు యాక్చువల్గా ఇది బిజినెస్ కాదు. ఎందుకంటే ఒక బిజినెస్ అనుకున్నప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, ప్రొడక్ట్ని సప్లై చేస్తారు. కానీ ఈరోజు మనకు 6 గంటల 30 నిమిషాలకే మీటింగ్లోకి రావడం అనేది ఒక మన కంపెనీ ఫౌండర్ టీసీ చాబ్రానే కావచ్చు, తర్వాత ఈ యొక్క RCM health guard and gamma original proprietor అవుతున్నారో ఈషా వశిష్ఠ కావచ్చు, వీళ్ళు 6 గంటల 30 నిమిషాలకే వచ్చి మనల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారంటే ఇది ఒక అదృష్టం. అంటే గాడ్ ఏదైతే మనకు ఇచ్చిన ఒక అదృష్టంగా భావించాలి. మనం ఏం చేయాలి అనేది మనం నిర్ణయించుకోవాలి. మనం కేవలం ఆర్సీఎంలో ఒక అచీవ్మెంట్ సాధించడం కానీ, ఒక మెడల్ సంపాదించడం కానీ, ఒక మనీ సంపాదించడం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇది కాకుండా ప్రజల జీవితాల్ని బాగు చేయడానికి ఒక అవకాశం మనకు వచ్చింది. ఈ అచీవ్మెంట్స్ ఇవన్నీ కూడా మనం ఇక్కడే వదిలేసిపోవాల్సి వస్తుంది. కానీ మనం ఏదైతే వాళ్ళందరి మనకు ఈ యొక్క అద్భుతమైన అవకాశం ఏదైతే వచ్చిందో ఈ అవకాశాన్ని మనం ఏదైతుందో వాడుకొని మనం ప్రజల జీవన శైలిని మనం మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. Thank you very much. JRCM. ఇప్పటి వరకు నేను మాట్లాడిన మాటలన్నీ కూడా ఈరోజు ప్రొద్దున 6 గంటల 30 నిమిషాల గురుకుల్లో ఏవైతే వాళ్ళు మాట్లాడారో ఆ మాటల్ని మీకు చెప్పడం జరిగింది. Thank you very much. JRC.